హాయ్ అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు సండే మార్నింగ్ నుంచి మా పిల్లలు ప్రాజెక్ట్ చేస్తుర్రు. వీళ్ళ అల్లరి అయితే భలే క్యూట్గా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, భలే చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేస్తారు నాన్న మీరు?
మేము ఫస్ట్ మార్నింగ్ మట్టితో హౌస్, బౌల్స్, ప్లేట్స్, స్పూన్స్ అన్నీ చేసుకొని అవన్నీ నాకు ఇప్పుడు కలర్స్ వేస్తున్నాం.
నువ్వేం చేస్తున్నావు అది?
నేను ప్లేట్కి బ్లూ కలర్ వేస్తున్నా.
సరే సార్.
నేను కూడా ప్లేట్కి బ్లూ కలర్.
నువ్వేం చేస్తున్నావు జున్ను? గ్రీన్ వేస్తున్నావు కలర్.
అని అనుకుంటున్నాం.
ఏంటి?
యూట్యూబ్ ఛానల్ పెడదామని అనుకుంటున్నాం.
యూట్యూబ్ ఛానల్
ఎవరెవరు
మేము
ముగ్గురం, మళ్ళీ జున్ను లక్కీ వాళ్ళు వచ్చినాక వాళ్ళు కూడా.
ఏం చేస్తారు యూట్యూబ్ ఛానల్ పెట్టినా అందులో?
ఇందులో ఇట్లా clay తో బొమ్మలు చేసి
అసలు ఫస్ట్ మీరు ఏం చేస్తారు ఇక్కడ?
clay తో కిచెన్ సెట్, హౌస్ అవన్నీ చేస్తాం.
ప్లేట్ కిచెన్ హౌస్ అవన్నీ ప్లేట్స్ అదంతా.
సండే బాగా ఎంజాయ్ చేస్తారుగా. ఏమేం చేసారు చెప్తున్నారంటే ఎక్స్ప్లెయిన్ చేయండి. What is your project right now? Today Sunday, what are you doing?
Plates చేసినాం.
First మీ పేరు చెప్పండి.
నా పేరు ఆరాధ్య.
నా పేరు సాయారి. నా పేరు ఆదిత్య.
<laughs>
ఫస్ట్ మేము ఇట్లా మట్టితో ప్లేట్స్ చేసుకున్నాం. తర్వాత రోల్ చేసుకొని చేసుకున్నాం. తర్వాత బౌల్స్, స్పూన్స్, బాల్స్ మీద క్యాప్స్ చేసుకున్నాం. మళ్ళీ ఒక డైనింగ్ టేబుల్ చేసుకున్నాం.
ఇది డైనింగ్ టేబుల్, ఇది డైనింగ్ టేబుల్ అది. ఇవంటి గంటలా ఇవి? ఇదేం ప్లాంట్? ఓమో ప్లాంట్. చాలా మంచిది, కిడ్నీ స్టోన్స్ కంట్రోల్ అయితే మంచిది.
మేము ఇట్లా క్లాత్స్ చేసుకొని స్పూన్ కూడా చేసుకున్నాం.
Wow, what a beauty. Show this.
మళ్ళీ ఒక ప్లేట్ చేసుకున్నాం.
మళ్ళీ ఇక్కడ హౌస్ చేస్తున్నాం.
ఇది చూపెట్టండి ఇక్కడ.
ఇక్కడ హౌస్ చేస్తున్నాం.
Good job. నువ్వేం చేస్తున్నావు? ఇది
ఇవన్నీ వేసినాక మేము వీటికి కలరింగ్స్ వేస్తాం.
నేను హౌస్ చేస్తున్నాను. హౌస్
కలరింగ్ కూడా వేస్తారా?
వేసి అప్పుడు ఆడుకుంటాం.
మేము హౌస్ కి బ్రిక్స్ చేస్తున్నాం.
ఇట్లా బ్రిక్స్ చేసుకుని హౌసెస్ కూడా చేసుకుంటున్నాం.
ఏం చేస్తున్నావు?
హౌస్
ఇది హౌసా ఇది?
మేము ఇక్కడ 2 ఫ్లోర్స్ హౌస్ చేస్తున్నాం.
ఓ సూపర్. కట్టె పుల్లలు తెరా, మంచి కట్టె పుల్లలు తెచ్చి మంచిగా కట్టె పుల్లలతో పైన పందిరి లెక్క.
ఎంత
కట్ట పుల్లలకి నా చేతి.
మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు గైస్. ఇది గ్రేప్స్ చెట్టు మా ఇంట్లో, కరివేపాకు ప్లాంట్, గ్రేప్స్ చెట్టు. ఆరాధ్య గారు హాయ్.
హాయ్.
అయితే madam hi.
Hi
Sai Aryan hi.
Hi.
మీకోసం
నేను బ్రిక్స్ చేస్తున్నా.
ఇంకా వారమే ఉందండి స్కూల్ హాలిడేస్, వారం అయితే అయిపోతుందండి. అందరు స్కూల్కి వెళ్ళాలండి మీరు, ఓకేనా అండి? మీ ఏ క్లాస్ అయిపోయింది ఆరాధ్య?
ఫిఫ్త్ అయిపోయి సిక్స్త్.
మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి? How many marks you got in last fifth class score?
595 by 597 by 60, 600.
Good. మీ క్లాస్లో ఫస్ట్ నువ్వేనా? Good job. మీ స్కూల్ పేరేంటి చెప్పు Aaradhya?
Aryabhatta high school.
Very good. ఇవేంటిరా కింద చిన్న చిన్న అన్ని మట్టి గడ్డలు వేసిరు,
ఇవన్నీ పెట్టుకొని చేసుకుంటున్నాం. ఫస్ట్ వాటిని రెడీ చేసుకున్నాం మేము.
ఇవన్నీ ప్లేట్లు, ఇవన్నీ ఏమో లడ్డూలతోటి బ్రిక్స్
బాగా ఏం చేస్తారా?
ఇవంతా అయిపోయినాక బెడ్రూమ్, కిచెన్, సోఫా అవన్నీ చేసుకుంటాం.
అందరూ కంప్యూటర్తో ఫోన్లలో ఆడుతా అంటే మీరేంది ఇట్లా మట్టితో ఆడతారు? ఇప్పుడు ప్రజెంట్ అందరు మీ ఫోన్
అవి చూసి చూసి మాకు బోర్ కొడుతుంది.
ఏంది
చూసి చూసి బోర్ కొడుతుంది.
అందుకే మంచిగా ఇట్లా
ఫోన్లు చూసి చూసా?
అవును.
చేసుకుంటాను.
ఆహా, గుడ్ గుడ్. ఫోన్స్ ఎక్కువ చూడొద్దు నాన్న, ఇట్నే ఆడుకోవాలి, ఇదే మంచిది. మరి ఇది అయిపోయింది కొంచెం చదువుకోండి, ఓకేనా? ఇది అయిపోయింది చదువుకోండి. మీకు కరెంట్ అయిపోయిందా మార్నింగ్?
అయిపోయింది.
ఇలా ఏం చెప్పారు మీకు కరెంట్ అలా?
చదువుకోవడం కూడా అయిపోయింది.
ఈరోజు మాకు కరాటీలో స్పైనింగ్ చేయించారు.
స్పారింగా? మంచిగా ఆడుకోండి, ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ మంచిగా ఫ్రెష్ అప్ కాండి.
గిన్నెలు, స్పూన్, ప్లేట్స్, క్యాప్స్, గ్లాసెస్ అన్నీ చేసినాం.
ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేస్తారు నాన్న మీరు?
మేము ఫస్ట్ మార్నింగ్ మట్టితో హౌస్, బౌల్స్, ప్లేట్స్, స్పూన్స్ అన్నీ చేసుకొని అవన్నీ నాకు ఇప్పుడు కలర్స్ వేస్తున్నాం.
నువ్వేం చేస్తున్నావు అది?
నేను ప్లేట్కి బ్లూ కలర్ వేస్తున్నా.
సరే సార్.
నేను కూడా ప్లేట్కి బ్లూ కలర్.
నువ్వేం చేస్తున్నావు జున్ను?
నేను పెట్టాలా?
గ్రీన్ వేస్తున్నావు కలరు. ఆహా, భలే ఆడుకుంటున్నారు క్యూట్గా.